అలాంటి అద్భుతమైన ఆహార పద్ధతిని అంతా నాశనం చేసుకొని ప్రపంచమంతా బియ్యం గోధుమలు తింటున్నారు అదే అవైజ్ఞానికమని ఎవరికీ అర్థం కావట్లేదు ఎందుకు వచ్చింది ఈ కంపెనీల హితాశక్తి కోసం అందరూ కాఫీలు టీలు బియ్యము గోధుమలు పాలు చక్కెర తింటున్నామని ఎవరికీ అర్థం కావట్లేదు నేను పాలు తాగొద్దా పాలు తాగొద్దా బియ్యం బియ్యం తినొద్దా గోధు గోధుమలు తినొద్దా ఇంకేం తినాలి మన్ను తినాలా అందరూ ఈ ప్రశ్న అడుగుతారు నన్ను అరే నూట యాభై సంవత్సరాల క్రితం వెళ్తే ఎవరికి ఎవరికి తెలియకుండా ఇవన్నిటిని పెంచుకొని అందరూ తినేవాళ్ళు వాళ్ళకు రోగాలు ఉండేవి ఈ ఒక్క విశ్లేషణంతోనే నేను ఈ ధాన్యాలను వెతకడం మొదలుపెట్టాను ముప్పై సంవత్సరాల క్రితం అమెరికా వదిలిపెట్టి పల్లెపల్లెల్లో తిరిగి ఈ విత్తనాలను తీసుకొచ్చి మా ఇంటి వెనక పెరట్లో కొద్దిగా పెంచి మళ్ళా రైతులకు ఇచ్చి ఆ ధాన్యాన్ని నేనే కొనుక్కొని రోగులకి ఇచ్చి బాగవటం మొత్తం ఎనిమిది సంవత్సరాలు నేను ఒక్క మాట మాట్లాడలేదు నేను నేను నా ఆలోచించింది కన్ఫర్మ్ కరెక్ట్ అని తెలిసిన తర్వాత పల్లె పల్లెకు వెళ్ళి మాట్లాడడం మొదలుపెట్టాను వేల మంది రోగులకు బాగైన తర్వాత చెప్పడం మొదలుపెట్టాను ఎస్ఎల్ఈ హెచ్ఐవి ఇప్పటికి ఎంతమంది హెచ్ఐవి పేషెంట్లు నేను మొన్న ఇక్కడి నుంచి బెంగళూరు నుంచి హిందూపూర్కి వస్తుంటే నలుగురు పేషెంట్లు ఫోన్ చేశారు సార్ మీరు చెప్పిన ఈత ఆకు కషాయము బిల్వ ఆకు కషాయము కరి గరిక కషాయం తాగుతున్నాము అరికలు సామెలు గంజి గంజి తాగండి ఏం గంజి గురించి చెప్పవే చాలా వేల సంవత్సరాల క్రితము ఈ విసిరేది దంపేది రాళ్ళు లేవు అప్పుడు ఇంకా తెలియదు ఆ కింద పడిన ధాన్యాన్ని ఎచ్చుకొని వచ్చి నీళ్ళలో నానబెట్టి వండుకొని గంజి తాగేవాళ్ళు గంజి తాగేదానికి కూడా టైం ఉండేది కాదు అడ ఇది పెరుకునేదానికి పెరుకునేదానికి పండ్కపోతే ఆ గంజి పొద్దుటి నుంచి సాయంకాలం వరకు ఉంటే అది చద్ది గంజి అంబలి అందులో బ్యాక్టీరియా పెరిగేది ఆ బ్యాక్టీరియా మన పొట్టలకి అతి ముఖ్యమైనది అతి రోగ నిరోధక శక్తిని మన దేహంలో పెంచేది ప్రో అని ఈ మధ్య కొత్తగా మొదలుపెట్టారు ఈ డాక్టర్లు ఇంజనీర్లంతా ఎప్పుడో మా తాత ముత్తాత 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 ముత్తాద కాలంలోనే చదిగంజలు తాగరా వెధవా ఆరోగ్యంగా ఉంటామని మా అవ్వ చెప్పేది తిప్పారెడ్డి పల్లె ఇక్కడే తిప్పారెడ్డి పల్లె కొరగంజి పొద్దున చేసి రాత్రి తాగు రాత్రి చేసి పొద్దున తాగు అనేది అదేందుకు పొద్దున చేసి పొద్దునే తినచ్చు కదా నీకు తెలియదులే రాత్రి తాగు అనేది దాంతో కావాలంటే ఈ ఎర్రగడ్డ కొరుక్కో అని చిన్నది సాంబార్ ఉల్లిపాయ ఉండేది దాన్ని ఇచ్చేది అనమాట అమేజింగ్లీ ఆ ఉల్లిపాయ తింటే మీలో ఉన్న అన్ని అలర్జీస్ మాయమైపోతాయి గురుకునేది గోరుకునేది సిట్రజిన్ వేసుకునేది ఎప్పుడు చూడు ఎరుకుంటుంటే సిట్రజిన్ వారానికి ఒకటి పోయి రెండు రోజులకి ఒకసారి అయిపోయి రోజుకు రెండుసార్లు వేసుకున్నా కానీ ఆపితే చాలు గీరుకుంటుంటారు ఆ అలర్జీస్ అన్నీ వారం రోజుల్లో మాయమైపోతాయి మీరు అరికల గంజి ఈ ఉల్లిపాయ రసం నాలుగు ఉల్లిపాయలు ఉడికించి ఆ రసం తాగితే చాలు ఆరు వారాల్లో మీకు ఈ అలర్జీస్ పొద్దున్న లేస్తే తుమ్మేది చెవులో నొప్పి వచ్చేది పాలు తాగేసి ఆపేసి ఈ కషాయలు తాగండి అంతెందుకు ఉచ్చలు రాత్రి లేచింది లేచిందే పోసింది పోసిందే లేచింది లేచింది పోసేది ఇంత పోయేది ఇంత పోసేది వచ్చేది ఇంత పోసేది రాదు బయటికి ఇవన్నీ ఆరు వారాల్లో మాయమైపోతాయి ఆరే వారాలు ఎక్కువ అవసరం లేదు సిక్స్ వీక్స్ కానీ డాక్టర్ల దగ్గరికి పోతే ప్రోస్టేట్ ఊత వచ్చింది నాయన తీసేస్తాం రా అంటాడు తీసేసిన తర్వాత మళ్ళీ అదే ప్రాబ్లం ఇంకొకటి ఏదో కారణం ఇంకేం కారణం నరాలు దౌర్బల్యం ఉన్నాయి అక్కడ మీరు ప్రోస్టేట్ తీసినా ఏమి తీసినా అదే రోగమే సో తీయకముందే ఇట చేయండి హ్యాపీగా ప్రోస్టేట్ సరిగ్గా అయి కూర్చుంటుంది ఇంతలా ఉండేది సన్నగా అయి కూర్చుంటుంది సిక్స్ వీక్స్ ఇలా చాలా రోగాలకి ప్రతిదినం సతమవుతున్నాను నేను చెప్పేది క్యాన్సర్ హెచ్ఐవి గురించి ఆలోచించద్దండి చాలామందికి ఇంకా రోగాలు రాలేదు నూటికి ఇరవై మందికే వచ్చింది ఇంకో మున్ను రోజుల్లో చాలామందికి వస్తాయి కానీ వేరే వాళ్లకు మైగ్రేన్ అండి ఓ తలనొప్పి తలనొప్పి ఇటువైపు వస్తుంది ఇటువైపు వస్తుంది వాంతికి వస్తుంది మళ్ళీ వస్తుంది పుట్ ముట్టయినప్పుడు ఆడపిల్లలందరూ కింద అమ్మ బడి ఎంత నొప్పులో నో ప్రాబ్లం ఒక ట్యాబ్లెట్ వేసుకో ఎన్ని రోజులు వేసుకుంటూ ఉండు కిడ్నీ లేచిపోయేంత వరకు వేసుకోవాలి కిడ్నీలు లేచిపోతున్నాయి ఆడవాళ్ళకి ముట్టు ప్రాబ్లమ్స్ కోసం పెయిన్ కిల్లర్స్ తీసుకొని నో ప్రాబ్లం డయాలిసిస్ యూనిట్ ఉంది రండి రండి అండ్ దిస్ ఈజ్ సైన్స్ ఫర్ యూ ఈ డాక్టర్ల దగ్గర చుట్టూ తిరుగుతుంటే మీకు ఏం దొరుకుతాయి ట్యాబ్లెట్లు ఆపరేషన్లు అంతకంటే ఎక్కువేం దొరకదు ఆరోగ్యం దొరకదు ఆరోగ్యం ఆసుపత్రుల్లో లేదు వద్దులేండి చెప్పట్ల వద్దు ఆలోచించండి అంతే చాలు ఇంకా ఎలక్షన్లు రాబోతున్నాయి రాజకీయ నాయకులు వస్తారు చప్పట్లు దాచిపెట్టుకోండి ఎక్కడుంది ఆరోగ్యం మన కొర్రల్లో ఉంది మన కానుగ కషాయంలో ఉంది మన పారిజాత పువ్వుల్లో ఉంది మన రావి చెట్లల్లో ఉంది మన కానుగ చెట్లల్లో ఉంది అండు కొర్రల్లో ఉంది ఊదుల్లో ఉంది ఇంత అద్భుతమైన పదార్థాలు మీరు ఏమైనా డబ్బు ఖర్చు పెట్టాలా పేద రైతులు పెంచగలరు దాన్ని అక్కడికక్కడే మీ ఇంట్లోనే రెడీ దానికి బుచ్చి అని మా అక్క నేను కలిపి కనిపెట్టాము అందరూ హ్యాపీగా ఇంట్లో ఎవరైనా సరే రాత్రి నానబెట్టి పొద్దున ఎండబెట్టి అలా అంటే చాలు బియ్యం రెడీ ఇంకా అద్భుతం ఏం తెలుసా ఈ ధాన్యాలు ఏడు సంవత్సరాలు నిల్వ ఉంచిన ఒక కెమికల్ లేకుండా ఒక్క పురుగు రాకుండా ఉంచుకోవచ్చు ఐదు ధాన్యాలు మీకు ఎప్పుడు కావాలో అప్పుడు బియ్యం రెడీ చేసుకోండి సో అందరూ అంటున్నారు పేదవాళ్ళకి ఇది కష్టమని ఇన్ఫాక్ట్ పేదవాళ్ళకే ఈజీ ఈ పెద్దవాళ్ళు పనులు చేసుకోలేరు డబ్బులు ఉన్నవాళ్ళు మీరు చేసిస్తే వాళ్ళు తింటారు అంటే మీరు కొనాల్సిన పని లేదు రెండు ఎకరాలు మెట్ట భూమి ఉంటే పెంచుకోండి ఇంట్లో పడేసుకోండి ఎప్పుడు కావాలంటే ఆ మిక్సీలో ఒక కేజీ రెడీ చేసేదానికి మీకు ఇరవై కేజీలు రెండు గంటల్లో పని చేసుకోవచ్చు ముందులాగా దంచాలి విసరాలి అని ఏమీ లేదు కావాలంటే మీకు డబ్బు కావాలంటే మీరే రెడీ చేసి పక్కనున్న ఊరికి అందజేయచ్చు పది మంది కూర్చొని ఆడవాళ్ళు పనిచేస్తే దగ్గర దగ్గర దాదాపు ఐదు వందల కిలోలు రెడీ అవుతాయి ఆ పని బాలన్ గారు చేసి చూపించారు ఇక్కడ అనంతపురంలో భానుజ అని ఇంకొక సంఘ మహిళా సంఘం వాళ్ళు చేస్తున్నారు అంటే పేదవాళ్ళకివి అతి చౌకగా ఎవ్వరి హంగు లేకుండా హంగామా లేకుండా పెంచుకొని ఇంట్లోనే తయారు చేసుకొని తినేంత వరకు మేము అన్ని రకాలుగా ఏర్పాటు చేసాము మీరు చేసుకోవాలంతే అంటే పేదవాళ్ళకి ఏమీ ఇబ్బంది లేదు ఇంకా కొనుక్కునే వాళ్ళకే నూరు రూపాయలు ఆ కేజీ నూట యాభై యాక్చువల్లీ రైతులకు మీరు పది రూపాయలు పదకొండు రూపాయలు మధ్యవర్తులు తింటున్నారు మధ్యలో అయినా కానీ నూరు రూపాయలు ఇచ్చి కొన్న ఒక కేజీ పది మంది తినొచ్చు మీరు ఎందుకు ఇందులో పీచు మధ్యలో ఉంది నానబెడితే రాత్రి నానబెట్టి పొద్దున వంట చేస్తే ఒక కేజీ బాగా వికసించి అరలితే మీరు పది మంది తినొచ్చు అనమాట అదే అయితే వరి బియ్యము కేజీకి నాలుగురు తిని ముగించేస్తాం అనమాట అంటే ఒక కేజీకి నాలుగురు ఇక్కడ ఒక కేజీకి పది మంది మీరు ముప్పై రూపాయలు కేజీ అనుకో ముప్పై ఇంటూ రెండున్నర కేజీలు అంటే అది అంతే అయింది కదా ఆ బియ్యం తిన్న తర్వాత మీరు ఎక్కడికి పోతున్నారు ఆసుపత్రిలో చుట్టూ తిరుగుతున్నాం ఈ బియ్యం తింటే మీరు రైతుల దగ్గరికి వెళ్ళచ్చు అంటే నిజంగా మీరు ఎవరి చుట్టూ తిరగాలి ఆరోగ్యం కావాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి మీరు ఇన్ఫ్యాక్ట్ నిజంగా మనకు ఆరోగ్యం కావాలంటే ఆ రైతుల వైపు మన ముఖం చూపించాలి వాళ్లను గౌరవించాలి వాళ్ళు పెంచే ధాన్యానికి విలువ ఇచ్చి భక్తితో తీసుకుంటే వాళ్ళు బాగుపడతారు మనము బాగుపడతాం అర్థమవుతుందా